Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1164వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సత్య మరికొంతమంది పిల్లలు అలా గ్రామంలోనికి నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో సత్య అని పిలుస్తూ ఎదురుగా వచ్చి నుంచుంటాడు మరో పిల్లవాడు. వెంటనే వాళ్ళు చాలా ఆవేశంగా, ఏమిటి నువ్వు ఎలా వచ్చావు, నీ కారణంగా మాకు అవమానం జరిగింది, నీ వలన నీకు తెలుసా మిగతా పిల్లలు మాతో మాట్లాడడం లేదు, మేము అందరం కలిసి ఆడుకోవాలనుకున్నాము, కానీ ఇప్పుడు కలవకుండా నీవే చేశావు అనగా వెంటనే అతను, నేను నిన్ను క్షమాపణ అడగాలనే వచ్చాను, నిజానికి నేను ఆ రోజు అలా కోప్పడకుండా ఉండాల్సింది, నేను ఏదో ఆలోచనలో చేతంతో గొడవపడ్డాను, పైగా అతన్ని నెట్టివేశాను అనగా వెంటనే సత్య చాలా ఆవేశంగా, చూడు నీవు ఏదైతే చేశావో దానివల్ల మేము ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొనింది, నీవు మాలోని ఒకడివని వాళ్ళు అభిప్రాయపడి మాతో ఇప్పుడు మాట్లాడడం కూడా మానేశారు, నీవు చేసిన దానికి మేము ఇప్పుడు అవమానం ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అనగా వెంటనే అతను, అదే నా వల్ల పొరపాటు అయిపోయింది, అందుకే నేను నిన్ను ఇప్పుడు క్షమాపణ అడగాలని అలాగే ఈ యొక్క నిజాన్ని చేతన్కి చెప్పాలని ఇలా మీ ముందుకు వచ్చాను, దయచేసి క్షమించానని ఒక మాట చెప్పవచ్చు కదా అని వాళ్ళని అడగ్గా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అటువైపు నుంచి గ్రామంలోని పిల్లలు పాఠశాల కోసమని వస్తూ వీళ్ళ ఇద్దరూ మాట్లాడుకోవడాన్ని చూస్తారు. వెంటనే దూరం నుంచి చూడగా వారు ఇద్దరు ఒకరే అని మరలా అభిప్రాయపడుతూ చేతన్ అలా పిల్లలతో మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలో అలా పిల్లవాడు క్షమించానని చెప్పు అని అడగ్గా హా అలాగే అని అంటారు. వెంటనే వాళ్ళని అలా హత్తుకొని వాళ్ళు చూసేటట్టుగా ఈ ప్రవర్తన అంతా చేసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తాడు అమాంతం. వెంటనే చేతన్, అసలు ఇదేమిటి, సుందర్ ఎవరో నాకు తెలియదు అని మొన్న సత్య చెప్పాడు, ఇప్పుడేమో మరల వాళ్ళ ఇద్దరూ మంచి స్నేహితుల్లాగా కలిసిపోయి మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుందో ఇక్కడ నాకు అర్థం కావడం లేదే అని అలా తన స్నేహితులతో చెప్తూ ఉండగా సుందర్ అలా వాళ్ళు చూసేలాగా ప్రవర్తించి అక్కడి నుంచి అమాంతం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. సత్య ఇదంతా ఎందుకు ఇలా చేస్తున్నాడు ఇతను అని అలా కంగారుతూ ఉండిపోతాడు. మరోవైపు సాయి ఉండ్రయ్యకి బుట్టలు అల్లడం నేర్పిస్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు చేతన్ వాళ్ళు అక్కడికి చేరుకొని, నిన్ను అలాగే సుందర్ని ఇద్దరిని చూస్తుంటే మీరు మంచి స్నేహితుల్లాగా కనిపిస్తున్నారు, ఇప్పుడు అతను నిన్ను హక్ చేసుకోవడం కూడా మేము చూసాము అనగా వెంటనే అలా సత్య కంగారు పడిపోతూ, ఏం జరిగిందో తెలీదు, అతను ఉన్నపలంగా ఇక్కడికి వచ్చి క్షమాపణ అడిగాడు అంతే, కానీ ఇలా మీరు చూస్తుండగానే వెళ్ళిపోయాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడో మాకు అర్థం కావడం లేదు, మన మధ్య ఇలా వివాదం క్రియేట్ చేయడం కోసమే ఇదంతా చేస్తున్నాడు అనిపిస్తుంది అనగా వెంటనే పిల్లలు అలా చేయడం వలన అతనికేమి లాభం అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వారికి సాయి మాటలు గుర్తు వస్తాయి. చూసినవి అన్నీ నిజాలు కాదు, అసలు విషయాన్ని తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం బయటకు మాట్లాడాల్సి ఉంటుంది, నిజం తెలిసే వరకు మౌనం వహించాల్సి ఉంటుంది, శ్రద్ధ సబూరితో ఉండాల్సి ఉంటుంది, ఏది ఏమైనా కూడా అన్న మాటలు గుర్తురాగా వెంటనే చేతన్ సాయి చెప్పారు, మనం ఏదైనా చూసింది నిజం కాదు అని. ఒకవేళ నిజంగానే నీవు చెప్పినట్టుగా అతను ఎందుకు ఇలా ప్రవర్తిస్తూ ఉండి ఉండొచ్చు. కాబట్టి ఈ విషయం గురించి మనం ఎక్కువగా ఆలోచించకపోవడమే మంచిది. నిజానిజాలనేవి ముందు ముందు తెలవచ్చు. కాబట్టి మనం ఒకరి మీద ఒకరు విశ్వాసం ఉంచుదాము అని వాళ్ళు మౌనంగా అలా పాఠశాలలోనికి వెళ్ళిపోతారు. ఇంతలో సత్య అసలు సుందరిదంతా ఎందుకు చేస్తూ ఉండి ఉండొచ్చు అని చెప్పి అలా ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో మరోవైపు సాయి బుట్టను చేయడం అలా చూపిస్తూ, ఇదిగో నీవు కూడా నేను ఎలా అయితే చేశానో అదే విధంగా అదిగో వాటిని తీసుకొని తయారు చేయడం మొదలుపెట్టు అని అడుగుతారు. ఆ పిల్లవాడు హా సాయి అలాగే అని చెప్పి తయారు చేస్తూ ఉంటారు. మరోవైపు షిరిడి గ్రామంలోనికి అలా ప్రజలు నడుచుకుని వస్తూ ఇంతకుముందు ఎన్నడూ ఇంత అందమైన రోడ్ని చూసిందే లేదు ఈ షిరిడి గ్రామంలో. ఇంతకుముందు కాలంలో కూడా రోడ్లు వేశారు, కానీ ఇంత చక్కగా దృఢంగా రోడ్లు వేసింది లేదు. ఇప్పుడు చాలా చక్కగా అనిపిస్తుంది, నడవడానికి వీలుగా కూడా ఉంది. బల్వంత్ గారికి మనం ధన్యవాదాలు చెప్పాల్సి ఉంటుంది, జీవితం అంతా రుణపడి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే అతను ఇక్కడికి రావడం వలన మనకి చాలా మంచి జరిగింది. ఇక్కడికి వచ్చి మనకి ఉద్యోగ అవకాశాలు కలగజేస్తున్నారు. అలాగే మనకి చాలా ఉపాధి అవకాశాలు ఇవ్వడంతో పాటు జీవన ఉపాధి అనేది వెతుక్కోకుండా పోతుంది. అంతా ఆ బల్వంత్ గారి వల్లనే అని చెప్పి అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో అలా కులకర్ణి సర్కార్ వారి మనుషులతో పాటు వస్తూ ఈ మాటల్ని వింటారు. వెంటనే హరి ఓం హరి ఓం, ఇదంతా ఈ మిల్లు పూర్తయిన తర్వాతే కదా, అది పూర్తి కానికుండా నేను జాగ్రత్త పడతాను అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. రేపు సత్యవాళ్ళు అలా నడుచుకుని వెళ్తూ ద్వారకామాయిలో సాయిని చూసి, మొదటి నుంచి సాయి మనకి అండగా ఉన్నారు, ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పుడు కూడా నేనున్నాను అంటూ మనల్ని రక్షించే ప్రయత్నం చేశారు. అటువంటి సాయితో సుందర్ ఇలా ఎందుకు చేస్తున్నాడు అనే విషయాన్ని చర్చించినట్టయితే మనకి విషయం తెలిసి వస్తుంది అని ద్వారకామాయిలోనికి చేరుకుని సాయికి వివరించి, సాయి అతను ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి సమయం వచ్చినప్పుడు నీకు అన్ని విషయాలు అర్థమవుతాయి అని అంటారు. పక్కనే ఉన్న ఉండ్రేయ అలా బుట్టని అల్లుతూ ఉండగా సాయి చూడు ఇలా పైకి కాదు కిందకి అని నేర్పిస్తూ ఉంటారు. ఇంతలో పిల్లలు, సాయి మేము కూడా ఇతనితో పాటు ఈ బుట్టల్ని తయారు చేయవచ్చా మీ దగ్గర నేర్చుకుని అనగా సాయి హా తప్పకుండా అని అంటారు. ఇంతలో పిల్లలు ఉండ్రేయతో ముందు రోజు గొడవ జరిగింది గుర్తు వచ్చి అలా దూరంగా ఉండి వాటిని అల్లే ప్రయత్నం చేయడం మొదలు పెడతారు. కానీ వారికి రాదు. వెంటనే ఉండ్రేయ హా ఇలా రండి అంటూ అలా కొంచెం పక్కకి పిలవగా అతనితో నేర్పించుకోవడం ఇష్టం లేకపోయినా కూడా సాయి నాకు నేర్పించారు, మీకు నేను నేర్పిస్తాను అనగా అలాగే అని చెప్పి దగ్గరికి చేరుకొని నేర్చుకునే ప్రయత్నంలో వాళ్ళు నిమగ్నమయ్యి కొంచెం ఉండ్రయ్యతో మాటలు కలుపుతూ అలా వాళ్ళ అందరూ జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ సంభాషణని సంతాపంతా వింటారు. వెంటనే ఈ విషయాన్ని కులకర్ణి సర్కార్ గారికి తెలియపరచాలని అమాంతం అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తారు. మరోవైపు ఒక వ్యక్తి అన్ని తీసుకువచ్చిన వస్తువులు మంచి ఉత్తమమైనయేనా, మీరేమీ డబ్బు గురించి వెనకాడవద్దు, నేను కావాల్సినంత డబ్బు ఇస్తాను, మీరు నా ఇంటిని మాత్రం చక్కగా తీర్చిదిద్దాలి, ఈ షిరిడీలో ఉన్న అన్ని ఇళ్లలో కంటే నా ఇల్లు సుందరంగా ఉండాలి, ఇదే నా కోరిక అని మాట్లాడుకుంటూ వస్తూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ ఆ మాటలు విని హరి ఓం, ఏమిటిదంతా అని అడుగుతాడు. వెంటనే అతను విషయం ఏమిటి అంటే, నేను భూమిని అమ్మాను కదా సర్కార్, దాని ద్వారా వచ్చిన డబ్బుని కొంత వినియోగించి నా ఇంటిని చక్కబెట్టుకోవాలి, మంచిగా సుందరంగా తయారు చేసుకోవాలి అనుకుంటున్నాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్ నిజమే అయి ఉండొచ్చు, నీకు డబ్బు లభించి ఉండొచ్చు, కానీ ప్రస్తుతం విషయం ఏమిటి అంటే ఈ గ్రామంలో వారంతా ఇప్పుడు ఆ యొక్క మనిషి ఉన్నాడు చూసారా, అందరినీ భయపెడుతున్నాడు మంకీ ఫేస్ వేసుకొని, ఆ మనిషి ఎవరా అని ఆందోళన పడుతూ ఉన్నారు. ఇతర ప్రజలు కూడా భయాందోళనకి గురవుతున్నారు. రాత్రి సమయంలో బయట తిరగాలంటే అందరూ వణికిపోతున్నారు. ఆ వ్యక్తి గనక మీ ఇంట్లో డబ్బు ఉందని పొరపాటున విషయం తెలిసి జొరబడి ఆ డబ్బు మొత్తాన్ని కాజేస్తేను అప్పుడు పరిస్థితి ఏం కాను. ఇప్పుడు డబ్బు ఉందని ఇలా విర్రవీగుతూ బయటంతా ప్రచారం చేసుకుంటున్నావు. ఒక విషయం గుర్తుపెట్టుకో, రేపు జరగరాని విధంగా జరిగి నీ డబ్బు గనక ఆ వ్యక్తి దొంగిలించాడే అనుకో, గ్రామ అధికారిగా నా దగ్గరకు వచ్చి నీవు నన్ను అడిగే ప్రయత్నం మాత్రం చేయవద్దు, అర్థమవుతుందా? వీలైనంత వరకు తులసీదాస్ జాగ్రత్త పడు, డబ్బు ఉంది అనే విషయాన్ని ఎవరికి చెప్పబోకు అనగా వెంటనే అతను హా అలాగే సర్కార్జీ అని అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ మనసులో ఏమిటి, నా స్థాయికి ఎదగాలని ప్రయత్నం చేస్తారా? నేను ఊరుకునేది లేదు, నేను ఈ గ్రామ అధికారిని, అందరూ నాకంటే ఒక మెట్టు కిందనే ఉండాల్సి ఉంటుంది. హరి ఓం హరి ఓం, అసలు ఆ మిల్లు కన్స్ట్రక్ట్ జరగకుండానే చూడాలి అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అలా సంతాపంతా పరిగెత్తుకుంటూ వచ్చి, సర్కార్ ఆ ఉండ్రేయాకి సాయి విషయం తెలుసా, అన్నిటినీ నేర్పించేస్తున్నాడు, బుట్టలు అల్లడం, అల్లికలు నేర్పడం అన్నిటినీ చేస్తున్నాడు. పైగా ఆ బస్తీలోని పిల్లలు ఉండ్రేయతో స్నేహం చేయడానికి కూడా సిద్ధపడిపోయారు. అందరూ కలిసి మాట్లాడుకోవడాన్ని మేము స్వయంగా చూశాము. కొద్ది రోజుల్లో వాళ్ళంతా ఒక్కటైపోవచ్చు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూస్తున్నా, ఆ ఫకీరు చేసేవన్నీ చూస్తున్నా, నేను కూడా పరిస్థితులు నాకు అనుకూలంగా మారేలాగా చేస్తాను. ఇదంతా ఆ ఫకీరు ఆ ఉండ్రే అని అందరినీ కలపడానికి చేస్తున్నాడు కదా ప్రయత్నం. ఉండ్రే అని ఆ యొక్క కోతి ముఖంతో ఉన్న వ్యక్తి అని నేను నిరూపించే ప్రయత్నం చేస్తాను, హరిఓం అని అంటారు. రేపు ద్వారకామాయి వద్ద అందరూ బుట్టలు అల్లిన తర్వాత కొంత సమయం ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో పార్వతి గారు అక్కడికి చేరుకొని సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు ఏం చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అలా సాయి, చూడు చుర్హాస్, ఈరోజు నేను చెప్పిన పనంతా పూర్తయిపోయినట్టే కదా, ఇది కేవలం ఆరంభం మాత్రమే, ఇప్పటి నుంచి నీవు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది అని అలా సాయి చెబుతూ ఉండగా వెంటనే పార్వతి గారు, సాయి స్వయంగా ఉండ్రే అనే ఈ బుట్టలన్నింటినీ ఇలా పిల్లలతో అల్లించి అతను కూడా తయారు చేయగలిగాడు అంటే ఇదంతటికీ కారణం మీ వల్లనే అనగా వెంటనే సాయి, చూడు పార్వతి, ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక నైపుణ్యం అనేది ఉంటుంది, దాన్ని మనం గుర్తించి ప్రతిభని బయటకు తీసే ప్రయత్నం చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే అందరూ చక్కగా ఉంటారు, అందరికీ మంచి నైపుణ్యం అనేది దాగి ఉంటుంది. అదేవిధంగా ఇతనిలో ఈ నైపుణ్యం ఉంది అని నేను గ్రహించగలిగాను, అతి త్వరలోనే ఇతని యొక్క మరొక నైపుణ్యం కూడా బయటికి వస్తుంది అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సత్య, చూడు, నీవు ఇందాక అడిగిన ప్రశ్నకి సమాధానం కూడా ఇదే. ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది నీవు ఆందోళన పడుతున్నావు కదా, నీవేమీ కంగారు పడవద్దు. విషయం ఏమైనా కూడా చేతన్ మీరు కర్లా కలిసి ఆడుకునే రోజు వచ్చి తీరుతుంది. ఆ సుందర్ గురించి మీరేమీ కంగారు పడవద్దు. అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు. మీరు మరలా స్నేహితులవుతారు, మరలా కలిసిమెలిసి ఆడుకుంటారు అని సాయి అభయమిస్తారు. అప్పటి వరకు శ్రద్ధ సబూరి కలిగి ఉండండి అని అంటారు. కొంత సమయానికి ఉండ్రయ్య నడుచుకుని ఇంటికి వెళ్తూ ఉండగా కోతి ముఖం మాస్క్ అక్కడ పడిపోయి ఉంటుంది. దాన్ని తీసుకొని ఎవరికి కనిపించకుండా చొక్కాలా దాచుకొని నెమ్మదిగా అలా వెళ్తూ ఉంటాడు. మరుసటి రోజు యథావిధిగా ద్వారకామాయి వద్దకు చేరుకొని అతను అలా సాయి చెప్పిన విధంగా బుట్టల్ని అల్లుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కొంతమంది గ్రామ ప్రజలు అక్కడికి చేరుకుని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే ఏమిటి విషయం అని అడుగుతారు. వాళ్ళు ఉండ్రే అని చూసి చెప్పడానికి వెనకాడుతూ ఉంటారు. ఇంతలో అలా మెట్లు ఎక్కబోయి కూడా ఆగిపోగా ఇంతలో సాయి, ఆగండి, జాగ్రత్త వహించాల్సి ఉంటుంది, అక్కడ ఉన్న ఆ యొక్క తడికలు కింద పడబోతున్నాయి అని అలా అవి పడకుండా జాగ్రత్త పెడతారు. వెంటనే అలా కంగారు పడిపోతూ భీమా, సాయి, మేమంతా ఇక్కడ చాలా ఆందోళనకరంగా ఉంటున్నాము, గ్రామంలో ఎప్పుడు ఏం జరగబోతుందోనని చాలా భయం వేస్తుంది. ఏమిటో సాయి, మాకు చాలా బాధగా ఉంది. ద్వారకామాయి వద్దకి వస్తే కొంచెం మనశ్శాంతి కలుగుతుందని మా యొక్క అభిప్రాయం అనగా వెంటనే సాయి, పర్వాలేదు, మీరందరూ ఇలా అడిగి ద్వారకామాయికి రావాల్సిన అవసరం లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు అనగా వెంటనే చందు, సాయి, గ్రామస్తులు అందరినీ కూడా ద్వారకామాయి వద్దకి మేము ఆహ్వానించాలనుకుంటున్నాము అనగా ఇంతలో సాయి అలాగే కాకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చారు చూసారా, ఆ బస్తీవాసుల్ని కూడా పిలవండి అని అంటారు. వెంటనే చందు, అలాగే సాయి, మీరు చెప్పినట్టుగా వాళ్ళని కూడా ఆహ్వానిస్తాము. కాకపోతే ఒక చిన్న విన్నపం, అది ఏమిటి అంటే ఉండ్రే అని ఇక్కడ లేనివ్వకుండా చేయండి. ఎందుకంటే అతను ఇక్కడ ఉన్నట్టయితే పిల్లలు అలాగే ఆడవారు కొంచెం భయపడుతున్నారు. ఇంతకీ ఆ యొక్క కోతి ముఖంతో ఉన్న వ్యక్తి ఎవరు అనేది ఇంకా బయటపడలేదు కదా, ఒకవేళ ఇతనే చేస్తున్నాడేమో అన్న ఒక చిన్న సందేహం వారిలో ఉండిపోయింది, భయపడతారు అని ఇలా చెప్తున్నాను అనగా వెంటనే సాయి అలాగే అతను ఆ సమయానికి ఉండర్లేండి అనగా వాళ్ళు ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంతలో ఈ మాటలు ఉండ్రేయ విని బాధగా ఏడవడం మొదలు పెడతాడు. రేపు బల్వంత్ గారు మేనేజర్తో, ఏమిటి ఈరోజు పనివారు సగమే పనిచేసి వెళ్లారు, అలాగే కొంతమంది అసలు రాను కూడా లేదు, విషయం ఏం జరుగుతుంది అని అడుగుతారు. వెంటనే మేనేజర్, అది బల్వంత్జీ అసలు ఇదిగోండి ఈ కులకర్ణి సర్కార్ వల్లనే ఈ యొక్క కేశవ్ తండ్రే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు. వాళ్ళు నిన్న రాత్రి భయాందోళనకి గురయ్యారంట, వాళ్ళ అందరినీ ఇక్కడి నుంచి వెళ్ళిపోమని అతను ఇబ్బంది పెడుతున్నారంట, అందువల్లనే వాళ్ళు ఇలా రాలేకపోతున్నారు అనగా వెంటనే కేశవ్, అసలు నాన్నగారు ఇలా ఎందుకు చేస్తూ ఉండి ఉండొచ్చు అని అంటారు. వెంటనే అలా బల్వంత్ గారు, దానికి కారణం మీ నాన్నగారే చెప్పాల్సి ఉంటుంది కేశవ్, నీకు తెలుసా అతను ఈ మిల్లు కన్స్ట్రక్షన్ని ఎప్పుడెప్పుడు ఆపుదామా అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. నేను ఒకసారి ఆ మిల్లు కన్స్ట్రక్షన్ పూర్తయితే ఇక్కడ వారందరికీ ఉద్యోగాలు లభిస్తాయని నేను త్వరగా పూర్తి చేయాలనుకుంటుంటే అతను దాన్ని ఆపే పనిలో ఉంటున్నారు. అతను బాగానే ఉంటాడు, నీకు కూడా దీనివల్ల నష్టం ఏమీ ఉండదు. కానీ వాళ్ళు కూలీ ఉపాధి వెతుక్కునే వాళ్ళు, వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుంది ఒక్కసారి ఆలోచించు. ఆ ఆలోచన లేకుండా ఎందుకు ఇలా చేస్తున్నాడు అతను అని ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు ఉండ్రయ్య బుట్టని అల్లలేక బాధపడిపోతూ ఏడుస్తూ ఉండగా అది గమనించిన సాయి, ఏమైంది ఉండ్రయ్య, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే అతను, నేను చేయలేకపోతున్నాను సాయి, నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనగా ఇంతలో సాయి అలా చిన్నది బావికి ఉండే కప్పం తీసుకువచ్చి, చురహాస్ ఒకసారి ఇలా చూడు అంటూ దాన్ని చూపిస్తూ, ఈ యొక్క కప్పాన్ని మనం బావికి తగిలించామే అనుకో, దీని మీద తాడు పెట్టి అలా దాన్ని ఉపయోగించి కింద ఉన్న నీటిని మనం నెమ్మదిగా పైకి లాక్కుంటాము. ఆ సమయంలో ఆ తాడు బరువంతా దీని మీద పడుతుంది, అలాగే నీటి బరువు కూడా దీని మీదే పడుతుంది. ఆ యొక్క మరకలు చూడు దీనికి ఎంత క్షుణ్ణంగా కనిపిస్తున్నాయో. అదేవిధంగా నేను నీకు ఒక విషయం చెప్తాను చూడు, ఏమిటంటే ఒక్కటి మాత్రం నిజం, మనం తీసుకునే జాగ్రత్తలే మనకి భవిష్యత్తును అనేవి ఇస్తూ ఉంటాయి. మనం ఈ యొక్క విలువ అనేది మనకి ఇది లేనప్పుడే బావి నుండి నీరు తోడుకోవడం ఎంత కష్టం అనేది తెలిసి వస్తుంది. అదేవిధంగా మనం మంచి పనులు అలాగే మంచి నిర్ణయాలు తీసుకొని కష్టం అనేది చేస్తూ రోజు రోజున సాధన చేస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేశామే అనుకో, అప్పుడు మనకి విలువ అనేది పెరుగుతుంది, ఈ యొక్క రాయికి ఉన్న విలువ లాగానే. కాబట్టి నీవు మంచి ఆలోచనతో, ప్రశాంతమైన మనసుతో నీకు ఉన్న ఆ యొక్క నైపుణ్యాన్ని పెంపొందించుకుంటూ నీవు గొప్పగా ఏదైనా పని చేస్తూ కొత్త వాటిని సృష్టించావే అనుకో, నీకు ఉన్న విలువ కూడా అందరిలో పెరుగుతుంది, బాధ్యత అనేది వస్తుంది. బాధపడవద్దు. ఎవరైనా ఒక మాట అంటే దాన్ని ఛాలెంజ్గా తీసుకొని నిన్ను నీవు నిరూపించుకునే ప్రయత్నం చెయ్యి. నీకు ఉన్న ఆ నైపుణ్యాన్ని మంచిగా పదును పెట్టి వెలికి తీయి. తప్పకుండా సాధన ఖచ్చితంగా నీకు ఫలితాన్ని ఇస్తుంది అని అలా సాయి నెమ్మదిగా అతనికి వివరించి అతన్ని బాధపడనీయకుండా జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.